Hello guys, welcome to ECOM DPR. So ఈ వీడియోలో ఏంటంటే వన్ పర్సన్ బిజినెస్ అంటే ఏమిటి, సో మీరు జాబ్ చేస్తున్నా లేకపోతే స్టడీ చేస్తున్నా ఏదైనా వర్క్ చేస్తూ passive income జనరేట్ చేయాలనుకున్నా అది కూడా అమెజాన్ FBA ద్వారా ఎలా చేయొచ్చు అనేది వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ పర్సన్ బిజినెస్ మోడల్ అంటే సో ఆ బిజినెస్కి సంబంధించి ప్రతిదీ కూడా ఒక పర్సన్ హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించిన టూల్స్ కానీ లేదా సర్వీసెస్ కానీ అవుట్ సోర్సింగ్ అనేది చేస్తారు. So one person business model అంటే ఒక్క పర్సనే మొత్తం చేస్తారని కాదు. సో ఇందులో ఏంటి డిజిటల్ కంటెంట్ కానీ లేదా సర్వీసెస్ సంబంధించిన కానీ టూల్స్ కానీ ఏంటంటే సో టోటల్గా ఏంటంటే బయట నుంచి అవుట్ సోర్స్ చేసుకుంటారు. ఏదైనా ఒక బిజినెస్ మనం చేయాలనుకున్నప్పుడు దానికి కొంతమంది స్టాఫ్ని అయితే మనం పెట్టుకుంటాం. బట్ ఈ బిజినెస్ మోడల్ ఏంటి, సో ప్రతిదీ కూడా మనమే చూసుకుంటాం. సో స్టార్టింగ్ నుంచి ప్లానింగ్ దగ్గర నుంచి కూడా అది వర్కౌట్ అయ్యే వరకు కూడా ప్రతిదీ మనమే సో ఇందులో అయితే అరేంజ్ చేసుకుంటాం. వన్ పర్సన్ బిజినెస్ మోడల్లో మనం డైలీ చూసే కొన్ని బిజినెసెస్ అయితే చూద్దాం. ఎగ్జాంపుల్కి ఫ్రీలాన్సింగ్ కానీ, డిజిటల్ ప్రొడక్ట్ సెల్లింగ్ కానీ, కంటెంట్ క్రియేషన్ కానీ, ఈవెన్ ఈ కామర్స్ కానీ, ఈవెన్ వన్ పర్సన్ బిజినెస్ మోడల్లోకి వస్తాయి. మన వన్ పర్సన్ బిజినెస్ మోడల్లో సో ఈ కామర్స్లో అది కూడా అమెజాన్ FBA ద్వారా ఎలా చేయొచ్చు అనేది అయితే నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది జాబ్ చేస్తూ లేకపోతే స్టడీ చేస్తూ ఏదైనా వర్క్ చేస్తూ అమెజాన్లో సెల్లింగ్ చేయాలనుకుంటే బ్యాక్ స్టెప్ వేస్తుంటారు. ఎందుకంటే సప్లై దగ్గర నుంచి ప్రొడక్ట్స్ అనేది మనం తెచ్చుకున్న తర్వాత దానికి ఆర్డర్స్ వచ్చిన తర్వాత మనమే ప్యాక్ చేసి ఈజీ షిప్ ద్వారా అయితే షిప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటి, ఒక పర్సనే డెడికేటెడ్గా అక్కడ ఉండాల్సి ఉంటుంది. సో మనం ఏదైనా ఒక వేరేది చేస్తూ కొంచెం అమెజాన్లో సేల్ చేయాలంటే కొంచెం మనకైతే ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఇలా చేసినప్పుడు ఏంటి, మనం చేసిన ఇన్వెస్ట్ అనేది సో ఎక్కువగా మనం లాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సేమ్ మనం అమెజాన్లో ఏదైతే సేల్ చేస్తున్నామో దాన్ని వన్ పర్సన్ బిజినెస్ మోడల్ ఎలా చేయొచ్చు అంటే, ఫస్ట్ మీరు అమెజాన్లో సేల్ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత మీరు అమెజాన్లో అయితే రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. సో రిజిస్టర్ అయిన తర్వాత ప్రాపర్గా ప్రొడక్ట్ రీసెర్చ్ అనేది చేస్తారు. ప్రొడక్ట్ రీసెర్చ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సరైన ప్రొడక్ట్ మీరు లాంచ్ చేస్తేనే మీకు సేల్స్ అయితే వస్తాయి, ప్రాఫిట్ కూడా వస్తుంది. ప్రొడక్ట్ రీసెర్చ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే so less competition, high demand and demand ఉన్న ప్రొడక్ట్స్ మాత్రమే చూస్ చేసుకోవాలి. చాలా మంది చేస్తున్న తప్పు ఏంటంటే so best selling products choose చేసుకుని సేల్ చేస్తూ ఉంటారు. సో అందులో ఏంటి చాలా బ్రాండ్ డామినేషన్ అనేది ఉంటుంది అండ్ ప్రైస్లో కూడా చాలా మ్యానిపులేషన్ ఉంటుంది. యాజ్ ఏ బిగినర్గా ఈ మ్యానిపులేషన్లో అయితే పడకూడదు. సో మీ ఇన్వెస్ట్మెంట్ అనేది పోగొట్టుకుంటారు. అందుకే ఎప్పుడు కూడా ప్రొడక్ట్ రీసెర్చ్ అనేది ప్రాపర్గా చేసి మీరు సరైన ప్రొడక్ట్ అనేది లాంచ్ చేయాలి. నెక్స్ట్ ఏంటి, ఏదైతే ప్రొడక్ట్ మీరు ప్రాపర్గా రీసెర్చ్ చేశారో ఆ ప్రొడక్ట్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చర్ అయితే మనం వెతకాల్సి ఉంటుంది. సో ఆ మ్యానుఫ్యాక్చర్ అయితే అలీబాబాలో అయితే ఉంటారు. సో చాలా మంది సప్లైర్ని మనం కాంటాక్ట్ అయిన తర్వాత ఒక సప్లైర్ని అయితే ఫిక్స్ అవుతాం. ఫిక్స్ అయిన తర్వాత దానికి సంబంధించిన టోటల్ కాస్ట్ కానీ, షిప్పింగ్ కాస్ట్ కానీ, టోటల్ ఎస్టిమేషన్ వేసుకున్న తర్వాత సో టోటల్గా మనకి అమెజాన్ FBA ద్వారా సేల్ చేస్తే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో చెక్ చేసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్ అయితే మీరు అమెజాన్ FBA ద్వారా అయితే సేల్ చేస్తారు. సో అమెజాన్ FBA ద్వారా ఎందుకు సేల్ చేస్తామంటే ఏదైతే ప్రోడక్ట్ మీరు సేల్ చేయాలనుకున్నారో దానికి సంబంధించిన సెల్లర్ సెంటర్లో అమెజాన్ FBA labels అయితే ఉంటాయి. సో ఆ FBA లేబుల్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని, మీరు Alibaba లో ఉన్న సప్లయర్కి మీరు సెండ్ చేస్తే వాళ్ళైతే ప్రతి ప్రోడక్ట్ మీద కూడా పేస్ట్ చేస్తారు. సో పేస్ట్ చేసిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ అన్ని ఒక బాక్స్లో ప్యాక్ చేసిన తర్వాత సో ఏ అయితే బాక్సెస్ ఉన్నాయో ఆ బాక్స్కి కూడా అమెజాన్కి సంబంధించిన shipment FBA shipment ID labels కూడా మీరు ప్రతి బాక్స్కి మీరు యాడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా మీరు సెల్లర్ సెంటర్లోని షెడ్యూల్ చేసిన తర్వాత లేబుల్స్ అయితే ఉంటాయి. సో ఆ లేబుల్స్ కూడా మీరు సప్లయర్కి సెండ్ చేస్తే అవి కూడా ప్రతి బాక్స్ మీద అయితే యాడ్ చేస్తారు. సో యాడ్ చేసిన తర్వాత ఆ బాక్సెస్ని మీరు డైరెక్ట్గా అయితే అమెజాన్ FBA వేరేస్కి అయితే సెండ్ చేయొచ్చు. లేదా మీకు డైరెక్ట్గా సెండ్ చేస్తే రిస్క్ అనిపిస్తే మీరు మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా సో ఆ బాక్సెస్ అనేది ఏ అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ మీరు FBA వేర్హౌసెస్కి అయితే సెండ్ చేయొచ్చు. సో FBA వేరేస్కి వన్స్ డెలివరీ అయిన తర్వాత ఆర్డర్స్ వచ్చినప్పుడు, సో ఏ అయితే ఆర్డర్స్ వచ్చినప్పుడు అమెజాన్నే పిక్ చేసి వాటిని ప్యాక్ చేసి సో షిప్ చేస్తూ ఉంటుంది. సో రిటర్న్స్ వచ్చినా కూడా అమెజాన్ హ్యాండిల్ చేస్తుంది. సో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, Alibaba లో ప్రోడక్ట్ పర్చేస్ చేసిన తర్వాత దాన్ని సో అమెజాన్ FBAకి అయితే సెండ్ చేస్తున్నారు. అమెజాన్ FBA send చేసిన తర్వాత ఆర్డర్స్ వచ్చిన తర్వాత సో అమెజాన్ పిక్ చేసి ప్యాక్ చేసి మొత్తం షిప్ అయితే చేస్తుంది. మీరు ఇక్కడ ఏం చేస్తారు, మీరు లిస్టింగ్ చేయడం, అడ్వర్టైజ్మెంట్ చేయడం, మార్కెటింగ్ చేయడం, సో ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఏదైనా టూల్స్ కావాలన్నా మనం ఆన్లైన్లో అయితే యూస్ చేసుకుంటాం, ఏదైనా సర్వీసెస్ కావాలన్నా మనం అవుట్సోర్స్ అయితే చేసుకుంటాం. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, బిజినెస్ అనేది ఆటోమేట్ చేసాం. వన్స్ మీకు సేల్స్ రావడం స్టార్ట్ అవుతే దానికి సంబంధించిన రీస్టాక్ చేయడమే మీ వర్క్ ఉంటుంది. సో ఎవరైతే జాబ్ చేస్తున్నారో లేకపోతే స్టడీ చేస్తున్నారో ఏదైనా వర్క్ చేస్తున్నారో ఎక్కడి నుంచి అయినా కూడా ఈ బిజినెస్ చేస్తూ మీరు Passive Income అయితే జనరేట్ చేయొచ్చు. మీరు సరైన ప్రోడక్ట్ లాంచ్ చేయగలిగితే మీరు స్టార్టింగ్లోనే సో 30K నుంచి 50K అయితే ఇందులో అయితే మీరు సంపాదించవచ్చు. సో ఇది one person business model. So Amazon FBA ద్వారా ఎలా చేయొచ్చు అనేది నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మీరు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much.